ఫస్ట్ అసలు కథ కంటే పక్కనోడు మన గురించి ఏమనుకుంటున్నాడు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ నమ్మడు, ఇంకెవరిని నమ్మడు ఆయన. ఇంట్లో వాళ్ళ వైఫ్ కూడా ఏంటి పక్క రూమ్లోకి వెళ్ళింది ఏం మాట్లాడుతుంది అనుకున్నా అని ఇట్లా ఎక్కువ పాపం ప్రపంచంలో ఎక్కువ దెబ్బలు తినేసి, లారీ దెబ్బలు తినేసి ఆయన ఆయనకి ఎక్కువ ఏంటంటే అనుమానం ఎక్కువ. చుట్టుపక్కల జనాలు ఏమనుకుంటున్నారు, కిందకి వెళ్ళినోడు ఏం మాట్లాడుతున్నాడు అని పైనుంచి చూడటం, ఇట్లా ఉంటుంది ఆయన క్యారెక్టర్ అంతా. ఇలాంటి దీంట్లో ఆయన ఏంటంటే మీరు పక్కన వాళ్ళు వదిలేసేయండి సార్, మీరు రండి అని చెప్పి ఆయన కూర్చోబెట్టి నాకు స్టో మ్యూజిక్ సిట్టింగ్లో ఉన్నప్పుడు నేను ప్రసాద్ గారికి కూర్చుని ఈ సినిమాని నేనే ఒక డైరెక్టర్గా ఫీల్ అయిపోయి నేను షార్ట్ టు షార్ట్ మాట్లాడేసి రికార్డ్ చేసుకోండి అని చెప్పేశా. చెప్పేసిన తర్వాత ఆయన మళ్ళీ అబ్బా అద్భుతం గురూజీ సూపర్ అని చెప్పి నా దగ్గర చెప్పి అలా సముద్ర బొడ్డు దగ్గరికి వెళ్ళి ఆయన మే కైండ్ ఆఫ్ మేకింగ్ చెప్తాడేంటి నేను ఒక కథ రాస్తే అని చెప్పి పాపం ఆయన మనసు పంచుకున్నాడు. అది తప్పులేదు, ఎందుకంటే ఆయన నా స్టోరీని ఆయన చెప్తాడేంటండి, నేను ఎలా అనుకుంటున్నాను ఆయన ఏమనుకుంటున్నాడని ఆ రోజంతా పాపం చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు ఈయన. వెళ్ళిపోయి డైరెక్షన్ డిపార్ట్మెంట్ని కూర్చోబెట్టి ఇక్కడ మారుతి ఒకడు ఉంటాడు, నేను ఒకడు ఉంటా, నా వర్షన్ చూడాలి కానీ ఆయన వర్షన్లో నా సినిమా తీయమంటే ఎట్లాగైనా డిస్కషన్ పెట్టేవాడు. ఇవన్నీ మీటింగ్ అయిపోగానే వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పేవాళ్ళు, సార్ మీ గురించి ఇలా అంటున్నాడు. ఆయన బాధ నాకు అర్థమైంది, పాపం ఆయన కథ ఎక్కడ నా ఇన్స్పిరేషన్ వల్ల పాడు చేసేస్తానో అని భయం వేసింది. అది తప్పేం లేదు, ఈవెన్ నేను డైరెక్టర్ అయినా నేను అది ఇదవుతానని నేను పిలిచి, సుబ్బు గారు మీరేం భయపడద్దు, మీరు మాకు నిమ్మకాయల ప్రసాద్ గారికి నచ్చే సినిమా తీయాలని అంటే పాపం మేబీ మీరు మీరు తీయలేకపోవచ్చు, మీరు ఒకసారి ఆలోచించండి అంటే ఆయనే అన్నాడు, అవును సార్ ఈ కథ మిమ్మల్ని, నాకు మీ ఫ్రెండ్షిప్ ముఖ్యం, నాకు మీరు అనుకున్న జెన్యూనిటీ ముఖ్యం, నాకు మాకు కథ లేకపోయినా పర్వాలా, సినిమా లేకపోయినా పర్వాలా, నాకు మీతో జర్నీ ముఖ్యం సార్, నేను ఈ డైరెక్షన్ ఎవరికైనా ఇచ్చేస్తాను అన్నాడు. పాపం ఫస్ట్ డైరెక్షన్ కోసం చేసుకున్న కథ దాన్ని యాక్చువల్గా తను ఇచ్చేశాడు.